ఆలోచనతో, అట్లాగే జాతీయ నాయకత్వం కూడా అదే ఆలోచనతో వాళ్ళ దేశం చాలా ప్రమాదకరమైన పరిస్థితుల్లో ఉన్నది. ఆ ప్రమాదకరమైన పరిస్థితులను దేశాన్ని రక్షించడం కోసం, రాజ్యాంగాన్ని రక్షించడం కోసం కమ్యూనిస్టులు, కాంగ్రెస్, ఇతర వామపక్షాలు, భావాలు గల వాళ్ళందరూ కూడా ఐక్యం కావాల్సిన అవసరం మరింత పెరిగింది. ఈ ఐక్యంగా ఉంటేనే ఈ భారత రాజ్యాంగాన్ని కాపాడగలుగుతాం, ఈ భారతదేశాన్ని కాపాడగలుగుతాం. ఈ మతతత్వ ఫ్యాసిస్టు బీజేపీ ప్రమాదాన్ని తక్కువ అంచనా వేయడానికి వీల్లేదు. ఆ ప్రమాదాన్ని రాహుల్ గాంధీ గారు పసిగట్టారు, సోనియా గాంధీ పసిగట్టారు, కాంగ్రెస్ అట్లనే కమ్యూనిస్టులు మొదటిసారిగా ప్రమాదం గురించి మేము చెప్తుంటాం. అందువల్ల ఇప్పుడు సత్యం మంచి ప్రజల నుంచి వచ్చిన నాయకుడు రాజగోపాల్ రెడ్డి గారి గురించి నేను ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. ఆయన కూడా మంచి మనసు, పేదల మీద అభిమానం, వీలైనంత మేరకు సాయం చేయడమే ఆయన లక్ష్యం. మరి ఆ లక్ష్యంతో మరి ముందుకు పోతా ఉన్నాడు. అప్పుడు వారికి మధ్యలో కొద్దిగా అంతరాయం కలిగింది. ఆ రోజు మేము స్పష్టంగా చెప్పాం, నువ్వు వ్యక్తిగా చాలా గొప్పోడివి, మంచోడివి, కానీ అన్న మాకు పడని పార్టీ గుర్తుతో వచ్చినాం కాబట్టి మాకు మరి బంధుత్వానికి స్నేహానికి కూడా మాకు తావు ఉండదు. మేము రాజకీయాలే ప్రథమ కర్తవ్యంగా భావిస్తాం. అందువల్ల మేము రాజగోపాల్ రెడ్డి గారికి వ్యతిరేకంగా పనిచేయట్లేదు, బీజేపీకి వ్యతిరేకంగా పనిచేస్తున్నాం అని చెప్పాం. వారు కూడా అర్థం చేసుకున్నారు, అది చాలా ముఖ్యమైన విషయం. ఎందుకంటే ఇవాళ ఒక్కసారి వ్యతిరేకంగా చేస్తే శాశ్వత శత్రువులుగా భావిస్తారు. కానీ రాజగోపాల్ రెడ్డి గారు పొలిటికల్ స్పిరిట్ తో మరి ఆ రోజు వారు చెప్పారు, మీరు నిజంగా నన్ను ఓడియలేదు, బీజేపీనే ఓడించారు, మేము ఎన్నుకున్న పార్టీ సరైనది కాదని మీరు చెప్పారు. నేను పదే పదే చెప్పాను వారికి, ఈ జిల్లా, ఈ నియోజకవర్గంలో కాంగ్రెస్ పార్టీ నాయకులు చాలా మంచి వాళ్ళు, సరే ఏదో అయిపోయింది. మళ్ళీ మేము ఎప్పుడూ రాజగోపాల్ రెడ్డి వ్యక్తిత్వం చాలా గొప్పదనే భావనతోనే ఉంటాం, అదే భావనతో కలిసిమెలిసి ఉందాం. భవిష్యత్తులో కూడా ఈ స్థానిక సంస్థల ఎన్నికల్లో మరొక పార్టీని గెలవకుండా మనం కలిసి చూద్దాం. ఆ రకంగా మునుగోడు నియోజకవర్గ సమస్యలకు పరిష్కారం కోసం మీరిద్దరు కలిసికట్టుగా కృషి చేయండి. అట్లాగే కాంగ్రెస్, కమ్యూనిస్ట్ పార్టీలు మీకు మద్దతు ఉంటాయి, మా మద్దతు కూడా కొనసాగుతుందని మరి కామ్రేడ్ నెల్లికంటి సత్యం గారు మరి ఇవాళ వారికి ఎమ్మెల్సీ బాధ్యతతో పాటు మరి నల్లగొండ జిల్లా కమ్యూనిస్ట్ పార్టీ ఉద్యమ బాధ్యతలు ఉంటాయి. అట్లాగే ఉమ్మడి నల్లగొండ జిల్లా బాధ్యతలను వాళ్ళకు కూడా సహకారం అందించాల్సిన బాధ్యత కామ్రేడ్ సత్యం మీద ఉన్నది. అడపదడప, ఎందుకంటే మనకు రాష్ట్రంలో ఒక్కడే ఎమ్మెల్యే ఉన్నాడు, ఒక్కడే ఎమ్మెల్సీ ఉన్నాడు. అందువల్ల రాష్ట్ర పార్టీ కూడా అవసరమైనప్పుడు సహకరించడానికి వారు ఉంటారు. అందువల్ల మరి ఎన్ని బాధ్యతలు పెరిగినా మరి కమ్యూనిస్ట్ పార్టీ నాయకుడిగా మరి విరామం లేకుండా అన్ని బాధ్యతలు సక్రమంగా నిర్వర్తించి నాకు కూడా నాడు అలాంటి అవకాశాలు కలిగినాయి. నేను జిల్లా పార్టీ సెక్రటరీగా ఉన్న తర్వాతనే నాకు ఎమ్మెల్యే వచ్చింది. ఆ ఎమ్మెల్యేతో ఉమ్మడి జిల్లా పార్టీ కార్యదర్శిగా నాడు మరి ఆ బాధ్యతలు నిర్వహించాను. అట్లాగే రాష్ట్ర బాధ్యతలకు వెళ్ళాను, రాష్ట్ర బాధ్యతలు కూడా నిర్వహించాను. ఆ స్పిరిట్తో మరి సత్యం కూడా పనిచేయాలని మరి ప్రత్యేకంగా కామ్రేడ్ సత్యాన్ని అభినందిస్తూ మరి రాజగోపాల్ రెడ్డి గారి సహకారాన్ని కూడా మరి అభినందిస్తూ రాష్ట్ర కమ్యూనిస్ట్ పార్టీతో మేము వారి గురించి ప్రత్యేకంగా చెప్పాం. మనకు ఒక్కటే ఎమ్మెల్సీ వాగ్దానం చేశారు. మా రాజగోపాల్ రెడ్డి గారి చొరవ వల్ల రెండో అవకాశం వచ్చింది. అది రేవంత్ రెడ్డి గారు దాని స్పష్టత ఇచ్చారు. మన ఆఫీస్కి వచ్చి ఆ విషయాన్ని వారు స్పష్టత ఇచ్చిన తర్వాత మన పార్టీ నాయకత్వం అర్థం చేసుకొని ఇవాళ మొదటి అవకాశంగా మరి రెండు ఒకసారి ఇవ్వలేరు. మేము రేవంత్ రెడ్డి గారు స్పష్టంగా చెప్పాం, మీరు రెండు ఎమ్మెల్సీలు ఒకసారి మాకు ఇవ్వలేరు, ఒక ఎమ్మెల్సీ ఇవ్వండి, ఇప్పుడు రెండో ఎమ్మెల్సీ మళ్ళీ 2 సంవత్సరాల తర్వాత అవకాశం వచ్చినప్పుడు ఇద్దరు అని చెప్పాం. అదే పద్ధతిలో వారు ఇచ్చారు. ఆ మొదటి అవకాశాన్ని మన రాష్ట్ర పార్టీ మరి ఇక్కడ మన యొక్క దీక్ష మునుగోడు కాన్స్టిట్యున్సీ అంటే ఉమ్మడి నల్లగొండ జిల్లా ఉద్యమం యొక్క ప్రాముఖ్యతను గుర్తించి రాష్ట్ర కమ్యూనిస్ట్ పార్టీ మన నెల్లికంటి సత్యం గారిని ఎమ్మెల్సీగా మరి అక్కడ నిర్ణయించడం అనేది జరిగింది. మరి అందువల్ల వారికి రాష్ట్ర కమ్యూనిస్ట్ పార్టీ తరఫున సత్యం గారికి అభినందనలు తెలియజేస్తాను. అట్లాగే రాజగోపాల్ రెడ్డి గారికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ మీకందరికీ కృతజ్ఞతలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటాను. నమస్కారం.
ఫోటో దాంట్లో.